హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను కోడిగుడ్డు ఎల్లిపాయ కారాన్ని తయారు చేస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 2 స్పూన్ల కారాన్ని, ఇంకా 16 వెల్లుల్లిని, కొద్దిగా జీలకర్రని, అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకునేసి మిక్సీ పడుతున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 ఎండుమిర్చిని వేసుకునేసి ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్నాక 2 మీడియం సైజు ఉల్లిపాయల ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఆ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని, పసుపుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దాము. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటినీ ప్యాన్కి అయితే సైడ్ కనేసాను. మధ్యలో అయితే ఎగ్స్ని డ్రాప్ చేస్తున్నాను. మనం డ్రాప్ చేసిన ఈ ఎగ్ మిశ్రమం అలాగే ఉల్లిపాయ ముక్కలు అయితే మిక్స్ చేసుకోకూడదు. ఇలానే ఉంచేసి ఒక్కసారి జస్ట్ ఈ ఎగ్ మిశ్రమం వరకు కదిపేసి మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందాము. తర్వాత మూత తీసేసి ఈ ఎగ్ కర్రీని అంతటినీ అయితే రివర్స్ చేసేసుకుందాము. ఇలా రివర్స్ చేసుకున్నాక మంటను హై ఫ్లేమ్లో మరో 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఈ ఎగ్గును అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. మరీ చిన్నవిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే కట్ చేసేసుకొని దానిలో ఉన్నటువంటి వెట్టు మొత్తం పోయి డ్రై అయ్యేంత వరకు అయితే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వలన మన కర్రీ అయితే 2 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇలా డ్రైగా అయితే ఫ్రై చేసుకున్నాక దీనిలోకి నేను మనం రెడీ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే వేసేసాను. బాగా మిక్స్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి మరో 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీరను అయితే యాడ్ చేస్తున్నాను. మినిట్ ఉంచేస్తే మన కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ. ఈరోజు డిన్నర్లోకి అయితే నేను నోటికి కారం కారంగా ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని అయితే తయారు చేశాను. మరి ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.